జూన్ ముప్పైన హన్మకొండలోని జయకృష్ణ హాస్పిటల్ కాన్ఫరెన్స్ హాల్లో విశ్వ సమాజం ఆవిర్భావ సభ నిర్వహించనున్నామని తెలంగాణ విద్యావంతుల వేదిక రాష్ట్ర ఉపాధ్యక్షులు, విశ్వ సమాజ వ్యవస్థాపకులు విశ్వ జంపాల తెలిపారు. వరంగల్ ప్రెస్ క్లబ్లో నిర్వహించిన విలేకరుల సమావేశంలో విశ్వ సమాజం ఆవిర్భావ సభ పోస్టర్ ఆవిష్కరించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ అమానవీయ విలువలతో కూడిన మానవ జీవన సంస్కృతి, నాగరికతలను భూమి, గాలి, నీరు, అగ్ని, ఆకాశం అనే పంచభూతాల సైద్ధాంతిక అవగాహనతో మానవీకరించడం, భౌతిక శాస్త్రీయ దృక్పథం, ప్రజాస్వామిక విలువలతో ప్రకృతి ఆధారిత మానవ జీవన సంస్కృతి, నాగరికతలను ప్రజల మధ్య నెలకొల్పడం, అందుకు ఆచరణాత్మక ఆలోచన, కార్యాచరణ, భావాజాల వ్యాప్తితో ప్రజలను చైతన్యపరచడం జరిగిందని తెలిపారు. విశ్వ మానవ శ్రేయస్సు కోసం ఈ లక్ష్య ప్రకటనకు అనుగుణంగా కుల, మత, ప్రాంత, వర్గ, వర్ణ, లింగ భేదం చూపకుండా ఈ భావజాల వ్యాప్తి మరియు కార్యాచరణలో ఎవరైనా ఎక్కడైనా పాల్గొనవచ్చని, ఆచరించవచ్చని తెలిపారు. ఈ నెల ముప్పైన జరగనున్న విశ్వసన్న ఆవిర్భావ సభలో ప్రకృతివాదులు, ప్రజాస్వామ్యవాదులు, కవి, కళాకారులు, మేధావులు, ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొని విజయవంతం చేయాలని విశ్వ పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో నిర్వాహకులు నాగవెల్లి జితేందర్, సామ్రాట్, సైదులు ఈ కార్యక్రమంలో నిర్వాహకులు నాగవెల్లి జితేందర్ తదితరులు పాల్గొన్నారు.